ఇవ్వడం ద్వారా కరోనా నుంచి ఈ దేశాన్ని రక్షించే కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు చేశారు.
मैं आज आंध्र प्रदेश की जनता को कहने आया हूं, chandrababu जी संयुक्त आंध्र प्रदेश के मुख्यमंत्री रहे, तब आंध्र प्रदेश को टॉप पर ले गए थे। आंध्र के विभाजन के बाद भी यहां फाउंडेशन डाला, मगर जगन बाबू ने डेवलपमेंट की गाड़ी को पटरी पर से उतार दिया है।
chandrababu naidu గారు ఉమ్మడి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్లో నిలిపారు. దాని తర్వాత విభజన జరిగిన తర్వాత కూడా గట్టి పునాదులు వేసి ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేస్తే తర్వాత ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ఈ అభివృద్ధి నుంచి దారి దారి మళ్లించి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు.
डेवलपमेंट जीरो है, इन्वेस्टमेंट टॉप है और अनएम्प्लॉयमेंट हाईएस्ट है।
ఇన్వెస్ట్మెంట్ పూర్తిగా, పెట్టుబడులు పూర్తిగా సున్నా అయింది, అవినీతి మాత్రం కొండంత అయ్యింది.
और आंध्र प्रदेश पर तेरह लाख पचास हजार करोड़ का कर्ज डालने का काम ये जगन बाबू की सरकार ने किया है।
ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద పదమూడు లక్షల యాభై వేల కోట్ల అప్పు తీసుకొచ్చి మన తల మీద భారం మోపే పని ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేశారు.
इंफ्रास्ट्रक्चर के प्रोजेक्ट रुके हुए हैं और लैंड माफिया की इंडस्ट्री फुल फ्लेज चल रही है।
ఒకవైపు మౌలిక సదుపాయాలు పూర్తిగా గాలికి వదిలేశారు, కానీ భూ మాఫియాలు భూ మాఫియాలు మాత్రం పేట్రేగిపోతున్నాయి.
भाई और बहनों, ये वादा खिलाफ है कि जगन सरकार है, वादा खिलाफी।
ఆ, ఆయన మాట ఇచ్చున్నాడు, జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చున్నాడు.
उन्होंने कहा था शराब पर प्रतिबंध लगाएंगे, मैं पूछने आया हूं, लगाया क्या? उल्टा शराब की सिंडिकेट आपने चालू कर दी।
జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చాడు, నేను మద్య నిషేధం తెస్తానని. మిమ్మల్ని నేను అడగదలుచుకున్నాను, ఆయన మద్య నిషేధం తెచ్చాడా? తేకపోగా పైగా మద్యం సిండికేట్ ను స్థాపించి అవినీతికి పాల్పడుతున్నాడు.
आरोग्यश्री योजना तो चालू कर दी, मगर पेमेंट नहीं होता है, तो सारे लोगों ने आरोग्यश्री के पेशेंट को हॉस्पिटल में लेने से मना कर दिया।
ఆరోగ్యశ్రీ ఆర్భాటంగా ప్రారంభమైతే చేశాడు, కానీ ఒక్క పైసా నిధులు ఇవ్వలేని కారణంగా పేదలు ఆసుపత్రికి వెళ్తే ఏ ఆసుపత్రి కూడా అడ్మిషన్ ఇచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపించడం లేదు.
भाइयों बहनों, जगन बाबू ने रायलसीमा को इग्नोर किया है। मैं आपको कहने आया हूं, मोदी जी और chandrababu जी को जिता दीजिए। सिर्फ पोलावरम नहीं, हांड्री, नीवा, सुजला, स्रवथी, बेलीगोंडा और वारिका, ये सभी इरिगेशन स्कीम को हम पूरा करेंगे।
జగన్మోహన్ రెడ్డి రాయలసీమని, రాయలసీమలోని పెండింగ్ ప్రాజెక్టులను పూర్తిగా నిర్లక్ష్యం చేశాడు. ఒక అవకాశం ఏంటి, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, రాష్ట్రంలో chandrababu naidu గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేయడమే కాకుండా హంద్రీ నీవా సుజల స్రవంతిని కూడా పూర్తి చేసి ఈ ప్రాంతానికి సస్యశ్యామలం చేస్తాం.
भाई और बहनों, मैं यहां से तेलंगाना जा रहा हूं। तेलंगाना में वहां पर भी कमल का फूल खिलने वाला है। मेरा आप सबसे अनुरोध है कि आंध्र की लोकसभा की पच्चीस की पच्चीस सीटें और विधानसभा में टू थर्ड से ज्यादा मेजोरिटी हमारे एनडीए अलायंस को दीजिए। chandrababu naidu जी को मुख्यमंत्री बनाइए, मोदी जी को प्रधानमंत्री बनाइए।
మిత్రులారా, నేను ఇక్కడి నుంచి తెలంగాణ వెళ్తున్నాను. తెలంగాణలో కూడా కమల వికాసం జరగనుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా మీరు ఇరవై ఐదుకు ఇరవై ఐదు పార్లమెంట్లు సీట్లు ఇవ్వండి, అసెంబ్లీలో రెండింత మూడింతల సీట్లు ఇచ్చి chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేయండి.